Okay, hi అండి, అందరికి నమస్కారం. ఈరోజు lady aghori చేస్తున్న పనులపైన మనం ఈరోజు మాట్లాడదాము. lady aghori ఏం చేస్తుందంటే, అసలు దేశంలోనే aghori అంటే ఎంతో భక్తి శ్రద్ధలు, వాళ్ళ పైన ఎంతో నమ్మకంతో ప్రజలు ఉంటారు. అసలు lady aghori పబ్లిక్లకు వస్తుంది అంటే అసలు లేడీ అఘోరీస్ కానీ అఘోరీస్ కానీ పబ్లిక్లోకి రారు. మరి aghori ఏం చేస్తుందంటే lady aghori వేషంలో గుళ్ళలకు వెళ్ళిపోతున్నది, ఇంకా ప్రజలు అలజడి లేపుతున్నది. పబ్లిక్ని కొట్టడము, దే దేవుళ్ళని ద్వేషించడం, మసీదులను ద్వేషించడము, అంటే కుల మతాల మధ్య చిచ్చు రేపడము, అట్లాంటివి చేస్తున్నది. దేవుడి మాటన aghori అని ఒకటి ఉన్నది తమిళలో. అయితే ఇంకొక చాలామంది చూస్తున్నట్టయితే aghori అరెస్టు. వాస్తవంగా aghori ఇగో అయితే నిన్ననేమో aghori అరెస్టు, లేడీ అఘోరిని అరెస్టు చేయడం అని అరెస్టా అనేసి అంటే నాకు ఒకటి నాకు ఎందుకో ఏమో నాకు అర్థమైతలేదు. ఈ వీడియో ఒకసారి చూడండి, మొత్తం వీడియో చూసిన తర్వాత మనం పూర్తిగా మాట్లాడుకుందాము.
Aditya neuro super speciality hospital, Venkateswara complex, N T R చౌరస్తా, వికారాబాద్.
అఘోరితో సహా ఆమె కార్ను, లేడీ అఘోరిని జిల్లెల క్రాస్ రోడ్స్ వద్ద పోలీసులు ఆమెతో పాటు ఆమె కార్ను కూడా తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. అసలు ఏం జరిగింది, lady aghori ఏం చేసింది, పోలీసులు ఏం చెప్తున్నారు, అలాగే కొమరవెల్లి దగ్గర మళ్ళీ
ఇగో aghori ఏం చేస్తుందంటే ఇగో గుళ్ళాల పోయి విధ్వంసం గురి కురిపిస్తుంది ఈమె. కాగో కత్తులు పట్టి ఇదేంది అసలు, ఇగో ఇగో ఉంది కదా కత్తి, సేట్ల కత్తులు పట్టుకొని పబ్లిక్ పైకి వెళ్ళడము అసలు ఏమనుకోవాలి ఈమె? ఇగో పూర్తిగా అలచల్ చేసి పడేస్తుంది ఈమె. అసలు lady aghori అంటే lady aghori కాదు, వీడు పెద్ద మోసగాడు, వీడు మొగోడు, వీడు వీ మొగోడు ఇట్లా ఆడేశం వేసుకొని పబ్లిక్లోకి వచ్చేసి ఇలా చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు అంటే గుళ్ళలో గుళ్ళలోకి వచ్చి విధ్వంసం కురిపిస్తున్నాడు.
ఇష్యూ ఏంటి? రైట్.
చూసినా
ఎస్, అసలు అఘోరాలు అంటేనే పూర్తిగా దైవ చింతనతో ప్రతిక్షణం కూడా శివుణ్ణి ధ్యానంలో ధ్యానం చేసుకుంటూ కూడా ధ్యానంలో ఉంటారు. ఒక రకమైనటువంటి ఆజ్ఞ ఆధ్యాత్మిక
అఘోరీలు అంటే ఎవరైనా అని వాళ్ళు శివుణ్ణి అనుక్షణము ప్రార్థిస్తూ వాళ్ళ జ్ఞానంలో ఉండిపోతారు. మరి ఈరోజు aghori ఏం చేస్తుందంటే జనంలోకి వచ్చేస్తుంది. మరి వీడి వలన వీడు వీడు చెక్కగాడు, వీడు aghori కాదు వాస్తవం. వీడు చూసినట్టయితే ఈ చెక్కగాడు వీడి వలన చూసుకున్నట్టయితే, సారీ చెక్కగాడు అంటే మీనింగ్ తప్పు తప్పు కావచ్చు, ఇంకా కొంతమంది వచ్చేస్తుండొచ్చు. వీడు దా వాళ్ళకంటే ఘోరం, వీడు వీడు వాళ్ళకంటే ఘోరం. అసలు వాళ్ళు కూడా అసలు కొంత వీళ్ళు విజ్రాల కూడా మారినప్పుడు వాళ్ళ కొంత ప్రార్థనలు కొంత సాంప్రదాయాలు ఉంటాయంట. మరి వాళ్ళు కూడా గతంలో చూసుకున్నట్టయితే వీడిపైన విరచకంగా విరుచుకోబడ్డాడు. మరి వీడు చూసినట్టయితే ఇప్పటివరకు కూడా ఏ గుళ్ళ చూడు విధ్వంసాలు లేపుతున్నాడు, కుల మతాల పైన ఈ దర్గాను కూలగొడతా అది కూలగొడతా అనేసి మాట్లాడుతున్నాడు. మరి దర్గాను కూలగొడతా దాన్ని కూలగొడతా అని మాట్లాడుతున్న వ్యక్తి మరి హైదరాబాద్కి వెళ్తే మనము
అఘోరాలంటే మనుషులను పీక్కు తింటారు, శవాల శవాల పైన కూర్చుంటారు అనేది చాలా పురాణాల్లో ఉన్నాయి.
మనుషులని పీక్కో తినే పురాణాల్లో కాదు, అది నిజం. నేనే ఒక దగ్గర దగ్గర ఒక వెయ్యి శవాల మీద కూర్చున్నాను. ఇప్పటికీ నేను ఒక వెయ్యి శవాలకు పైననే తిన్నాను, రెండు వేలు మూడు వేలు కూడా కావచ్చు. నిన్న కాక మొన్ననే ఒక శవాన్ని తిన్నాను. మీకు కూడా నేను అది చూపిస్తాను, విజువల్గా చూపిస్తాను. నేను తింటాను.
వీడు చూసుకున్నాడు కదా, వీడు తింటా శవాలను తింటాడంట. మరి నిన్ననో ఏమో దోశ, అమ్మ దోశ దగ్గర ఉండి చూస్తాం.
అయితే నా జన్మ ధన్యం నీతో పడితే అని
అగో ప్రజలను చూడు ఎట్లా కొడుతున్నాడు చూడు వీడు,
ఎందుకంటే త్రివేణి సంగమంలో సాధువులు, నాగ సాధువులు అందరూ మహామహోన్నతమైనటువంటి పుణ్యస్థానంలో నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి జరిగే కుంభమేళనం ఉండాల్సిన నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
చూసినా
నేను నేను కుంభమేళ పోయింది నీకు తెలుసా? పోయినావు, మరి ఇక్కడికి ఎందుకు వచ్చినావు? నా ఇష్టం రా బాబు. ఎందుకు? ఎక్కడ అన్యాయం నీ ఇష్టమైతే ప్రజలంతా ఏం కావాలి? ఏం కావాలి? అయితే అక్కడ పోదాం, ఇక్కడ పోయి మాట్లాడదాం. నాది కాదు, అందరి ఆది. మరి రోడ్డు కదా, పంచభూతాలు ఇవి. పంచభూతాలు కొట్టే వరకు తెచ్చుకుంటే మేము సుఖ అంతవరకు సిద్ధంగా ఉంటాం స్వామి. కొట్టు కొట్టు, నీ కారును కొడతావా, నన్ను కొడతావా? వీళ్ళందరూ కావాలి.
చూసినారు కదా, విని దంచి కొట్టాల కొడుకును కానీ ఇంకా చూస్తున్నారు జనాలు, కొట్టకనంట విని చూస్తున్నారు జనాలు. అగో పాపం పెద్ద మనిషి పైకి ఎట్లా లేస్తున్నారు. అఘోరులకు ఇట్లాంటి ఇట్లాంటివి ఉంటాయా? అఘోరు అఘోరులు ఇట్లా ఉంటారా? ఏడన్నా ఉంటారా ఇట్లా అఘోరులు? లేస్తారా పైకి? ఎవరి వీరికైనా ఇట్లా విరుచుక విరుచుకబడతారా? మరి ఈ aghori చూసినట్టయితే చాలా ఘోరమైన ఇబ్బందులు చేస్తున్నారు జనాలను. చూస్తున్నారు కదా.
song.
జనాలను చాలా ఇబ్బంది చేస్తున్నాడు వీడు.
అయితే నా దెబ్బ ధన్యం, నీతో దెబ్బ పడితే ధన్యమే.
అఘోరాలంటే మనుషులను పీక్కు తింటారు, శవాల చాలా పురాణాల్లో ఉన్నాయి.
పురాణాలే కాదు,
చూపిస్తా, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి దొంగ నాటకాలు ఇటు వాడేటి.
హిందీ చేయితో వస్తాడు, తెలుగు
అగో
బేటీ చాబీ లేపు ఒకసారి, ఒకసారి చాబీ లేపు. I don't care in respect. చాబీ లేపు.
పోలీసులకు పోతే రెస్పెక్ట్ లేదంటారు.
తినమనమ్మా, తినండి, తినమని మూడు గంటలు అవుతుందమ్మా. మూడు గంటలు కాదు, ఫైవ్ అవర్స్ అవుతుంది. ఎందుకు నీకు? నీతోటి మాట్లాడట్లేదు. ఎవరితో మాట్లాడతావు? ఆమెతోటి మాట్లాడతావు. ఎందుకు మా అమ్మతో ఎందుకు మాట్లాడతావు అంటున్నా.
తినడానికి పిలుచుకున్నా, నేను పిలుచుకున్న అమ్మ అక్కడ కనిపించింది. అమ్మ మా ఇంట్లో భిక్షకు రండి అంటే తను తమ్ముడు.
చూసిండ్రు కదా. ఇగో
కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయం వద్ద aghori హల్చల్ చేశారు. ఆలయ ప్రధాన ద్వారం నుండి స్వామివారి దర్శనానికి అనుమతి ఇవ్వాలని అధికారులతో aghori వాగ్వాదానికి దిగింది. బట్టలు వేసుకుని దర్శనానికి రావాలని ఆలయ అధికారులు సూచించారు. అయినా వినకుండా కత్తితో పలువురిపై దాడి చేసి.
కొమ్మరెల్లి కానీ ఇంకా టెంపుల్లో చూసినట్టయితే చాలా మటుకు వీడు దొంగ, దొంగ అంటే దొంగ, వీడు పెద్ద దొంగ ఉన్నాడు వీడు. ఇగో చూసినా, ఇగో ఒకసారి చూడండి. అగో చూడుతుంది జనాల ప్రజల ఇట్లాంటి వ్యక్తులకు ప్రజలలో నమ్మకం ఏముంటుంది? హిందుత్వం పైన నమ్మకం ఏముంటుంది? వాడు కట్టెలు తీసుకొని ప్రజలపైకి వెళ్తుంటే అసలు పోలీసు వాళ్ళు ఏం చేస్తలేరా? అగో చూసారా, చాలా విడిగా చేస్తున్నాడు.
కుంభమేళలో ఉన్నారు. మీరు ఎందుకు ఇక్కడ
పోలీసులు అరెస్ట్ చేసినారు.
చెప్తున్నా కదా నాన్న, ధర్మం అధర్మం అయిపోయింది. నేను మూడు రోజులు ప్రయాగలో ఉన్నాను, నన్ను కంట్రోల్ చేయలేరు. ఏంటి, మూడు రోజులు ప్రయాగలో ఉంటే నన్ను కంట్రోల్ ఎవ్వరు చేయలేరు. పెద్ద పెద్ద గురువులకే నేను స్టేట్మెంట్ ఇచ్చాను, మీకు వచ్చుంటాయి. పెద్ద పెద్ద గురువులే నన్ను కంట్రోల్ చేయలేరు. అలాంటిది నేను ఎందుకు వచ్చానంటే, నేను మళ్ళీ ఇరవై తారీఖు వెళ్తున్నాను, వచ్చే నెల ఇరవైకి లాస్ట్, ఓన్లీ స్టార్టింగ్ ఎండింగ్ అదే నాది. లేరు. ఏంటి, నేను ఎందుకు వచ్చాను, అందరూ కలిసి పోరాడలే.
చూశారు కదా, వీడు దొంగ నాటకాలు మొత్తము ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడు. మరి ఇలాంటి వ్యక్తుల ద్వారా ప్రజల్లో ఏమోసారి హిందుత్వం పైన ఇట్లాగే వస్తాయి. ఇలాంటి లుచనా కొడుకులు ఉన్నారు కాబట్టి హిందుత్వం పైన చెడు అభిప్రాయాలు, చెడు వార్తలు జరుగుతున్నాయంటే ఇలాంటి లుచనా కొడుకుల నుంచే జరుగుతున్నాయి. మరి వీడు lady aghori గాడు మొగోడి, వీడు లేడీ కాదు వీడు. వీడు lady aghori వేషం వేసుకున్న బూడిది పూసుకొని ఇంత నామాలు పెట్టుకొని ఇంత జుట్టు అది పెట్టుకొని ఒకసారి ఏమో గడ్డం పెంచుకొని వస్తాడు వీడు. గడ్డం ఆ మూడు నాలుగు రోజులలో గడ్డం పెరుగుతుంది దీనికి. ఇగో ఇప్పుడేమో ఇంటికి ఇంత ఇంత పొడవు పెరుగుతాయి. రుద్రాక్షలు వేసుకో వేసుకున్నాడు, ఇది అన్ని పూసుకున్నాడు. aghori అవుతాడా? కుండలు తింటాడు, దోశ తింటాడు వీడు, అన్నీ అన్నీ తింటాడు వీడు. అఘోరులు నిశ్శబ్దంగా ఎవ్వరు లేని ప్రాంతంలో వెళ్ళి వాళ్ళ దీక్షలో వాళ్ళే ఉండిపోతారు, ఇంకొక పబ్లిక్లోకి అసలే రారు. ఇప్పుడు వీళ్ళకొకటి వే ఇది ఒకటి అయిపోయింది వీళ్ళకు. అయితే ప్రజల చూస్తూనే ఉండండి, ఈ lady aghori గిట్లా ఉన్నాయి చేష్టలు. అయితే వీడిని అయితే ఏం చేయలేక అసలు వీడిని ఏం చేయాలన్నా చేయొద్దా అనేసి కూడా అర్థం కాలేకపోతున్నారు. మరి హిందుత్వం వారికి హిందువులకు వాళ్ళకే వదిలేసేయాలి వీళ్ళు, చెప్తున్నాను. మరి గతంలో
ఆంధ్ర తెలంగాణలో చాలా సుపరిచితురాలైన అఘోరితోని ఉన్నాము, లేడీ అఘోరితోని.
వీడు చూడు
ప్రస్తుతం ఆమెకి ఇక్కడ తెలంగాణలో ప్రత్యేకంగా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్.
పెద్ద పుణ్యక్షేత్రం, ఇదే పెద్ద దేవాలయం.
చూసిన బొచ్చ పట్టుకున్నాడు.
బయటికి పోవాల్సిన అవసరం లేదు, ఇందులోనే ఉండి అన్ని సాధించుకోవాలి. అన్నం తింటా.
ఇగో ఇక్కడ బొచ్చ, ఇగో వీడు చూసిన విభూది పూసుకొని ఇంత జుట్టు పెట్టుకొని, అప్పుడు ఎట్లున్న జుట్టు, ఇగో ఇప్పుడు ఎట్లున్నది, ఇగో ఇప్పుడు ఎట్లున్నది ఒకసారి చూడండి ప్రజలారా. అప్పుడు ఎట్లున్న జుట్టు, ఇప్పుడు ఎట్లున్నది.
హఠాత్తుగా పెరిగిపోతుంది. దొంగ కొన్ని వీడియోస్ ఏదో అక్కడ పోయి తీసుకొని వచ్చి ప్రజలల్లో ఏదో పొడిపిద్దాం చేసేద్దాం అనే వ్యక్తి వీడు. కానీ ఈయన మాయ మాటలు నమ్మకండి. ఇట్లాంటి దొంగ దొంగ సాములు ఎంతమంది వస్తారు, దొంగ బాబాలు ఎంతమంది వస్తారు. వీడు కూడా ఒక దొంగ aghori. ఈ దొంగ అఘోరికి ఎవరు కూడా సపోర్ట్ చేయకండి. సపోర్ట్ చేయకుండా గట్టిగా నిలబడండి, ఓకేనా? చూస్తున్నానండి మన స్వేచ్ఛ, సారీ నాది గత ఛానల్ ఉంది, దీక్ష డిజిటల్ టీవీ ఛానల్. ఇంకోటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మా ఫ్రెండ్స్ నా ఛానల్ వచ్చేసి చాలా సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు కాబట్టి మీ సపోర్ట్ ద్వారా నాకు ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ పెరుగుతారని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ ఇవ్వండి. ఇగో ఈ ఛానల్ చాలా తక్కువ ఉన్నారు ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్స్. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. నేను ఏమైనా కొద్దిగా మిస్టేక్ మాట్లాడినా అని క్షమించండి. ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఇంకా వేరే వారికి కూడా షేర్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. కామెంట్ కామెంట్ ఏది ఉన్నా నేను తప్పుగా మాట్లాడినా అని ఏది మాట్లాడినా అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా సరే కామెంట్ చేయండి. నేను ఎందుకంటే ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటాను. నాలో ఏమైనా కొద్దిగా ఇబ్బందులు జరుగుతున్నాయంటే నేను ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటాను. ఓకేనా? జై హింద్, జై భీమ్.